ఇది ప్రొడక్ట్ బ్రహ్మి. మన దగ్గర బ్రహ్మి బ్రహ్మి అనగానే ఇవన్నీ ఏంటి అంటే బ్రహ్మి అంటే మెదడుకి అంటే బ్రెయిన్కి సంబంధించింది కదా అని అనుకుంటాం. కానీ బ్రహ్మి అంటే సరస్వతి ఆకు. బ్రహ్మి అంటే సరస్వతి ఆకు. ఎంతమందికి తెలిసి ఉంటుంది సరస్వతి ఆకు? చాలా మందికి. వెస్ట్ బెంగాల్ అయితే సరస్వతి ఆకుని పప్పులో వేసి వండుతారు, ఆ పచ్చడి చేస్తారు, అలాగా వెరైటీ వెరైటీగా కూరల్లో యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇది ఏం చేస్తుందో మనం చూద్దాం. మెంటల్ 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 అంటే పేషెంట్స్కి కూడా రిలీఫ్ని ఇస్తుంది అని అంటారు. ఇది ఏమేమి పనిచేస్తుందో చూద్దాం. బెనిఫిట్స్ ఆఫ్ బ్రహ్మి. ఇదేం చేస్తుంది అంటే మెమరీని ఇంప్రూవ్ చేస్తుంది. మనం మనం అంటే ఎంత మెమరీ మన బ్రెయిన్లో ఉన్నదో కొంతమంది ఏంటంటే మర్చిపోతే మర్చిపోయే గుణం ఉంటుంది. ఈ రోజు చూసిన ఈ రోజు అనే మాటలు ఈ రోజు చూసినవి ఒక పది రోజుల తర్వాత సారీ మర్చిపోతారనమాట, మర్చిపోతారు. ఈ మెమరీ అనేది ఏంటంటే ఆ మనకి కాన్షియస్ మైండ్ అనేది ఉన్నది కదా, మనం ఆలోచిస్తున్నప్పుడు వీళ్ళని ఎక్కడో చూసాము కానీ వాళ్ళు గుర్తుకు రావట్లేదు అని అనుకున్నప్పుడు మనం ఇలా ఒక్క నిమిషం మనం ఆలోచిస్తున్నప్పుడు అంటే మనకి కాన్షియస్ మైండ్లోకి మనం ఏంటంటే మెసేజ్ పంపుతాం. బ్రెయిన్ ఏం చేస్తుంది, మనకి పిక్చర్ చూపిస్తుంది. మీరు ఎప్పుడన్నా చూడండి, ఒక ఒక చెట్టు కాయ గురించి నేను చెప్తున్నాను అనుకోండి, నిమ్మకాయలు అని చెప్తున్నాను అనుకోండి, లెమన్ గురించి చెప్తున్నాను అనుకోండి, మీకు ఏంటంటే పిక్చరైజ్ కనపడిపోతూ ఉంటుంది అక్కడ. ఓకే, అలాగే ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఏంటంటే ఒక పిక్చరైజ్ చూపిస్తుంది అనమాట. అది మెమరీ పవర్. ఆ మెమరీ పవర్ కొంతమందికి చాలా ఎక్కువ ఉంటుంది, వెంటనే గుర్తుకొస్తుంది. కొంతమందికి ఏంటంటే నాలుగు రోజులు, మూడు రోజులు, ఐదు రోజుల తర్వాత గుర్తుకొస్తా, ఓ ఆ రోజు అంటే ఈ మెసేజ్ మీరు conscious sub conscious sorry sub conscious మైండ్కి పంపించారు, మీరు మెసేజ్ మీరు కాన్షియస్ మైండ్కి పంపించారు కాబట్టి మూడు రోజులకైనా సరే మీకు సడన్గా మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు అప్పుడు గుర్తుకొస్తూ ఉంటుంది, ఓ పలానా అప్పుడు వాళ్ళని చూశాను, ఓ ఓకే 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 వాళ్ళు నాకు గుర్తుకొచ్చారని. ఆ మెమరీ పవర్కి ఏంటంటే four days three days gap ఉంటుంది కదా గుర్తు తెచ్చుకోవడానికి, అది ఏంటంటే వెంటనే గుర్తుకొస్తాయి. మెమరీ ప్రతిదీ ఏంటంటే యాజ్ it ఈస్గా మనం చూసింది చూసినట్టుగా, మనం రాసింది రాసినట్టుగా మెమరీ పవర్ ఎక్కువగా ఉన్న ఉంటుంది అంటారు కదా, అలాంటి మెమరీని ఇంప్రూవ్ చేయడానికి ఈ బ్రహ్మి ట్యాబ్లెట్లు యూజ్ చేస్తారు. అలాగే బ్రహ్మి ట్యాబ్లెట్ అంటే ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్, ప్రతి దాని మీద ఫోకస్ చేయడానికైనా సరే, కాన్సన్ట్రేషన్ చేయడానికైనా పిల్లలు పన్నెండు సంవత్సరాల నుంచి పిల్లలకు కూడా ఇవ్వవచ్చు, చదువుకున్నది గుర్తుండడానికి.
ఎగ్జామ్లో చక్కగా మంచి మార్కులు రావాలంటే మనం చదువుకున్నది గుర్తుండాలి, మెమరీ పవర్ పెరగాలి. అలాంటి వాళ్ళు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కూడా ఇది ఇవ్వచ్చు. బ్రహ్మి ట్యాబ్లెట్ నిద్ర లేని వాళ్ళకి కూడా ఇవ్వచ్చు, ఎక్కువగా ఆలోచన ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు, స్ట్రెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు, కోపంగా అరిసే వాళ్ళకి ఇవ్వచ్చు, హైపర్ టెన్షన్ ఉంటుంది వాళ్ళకి ఇవ్వచ్చు. ఈ ట్యాబ్లెట్ నిద్రపోయే నిద్ర సరిగ్గా రాదు, అలాగ మూడు నాలుగు అయిపోతుంది అన్న వాళ్ళకి అన్నం తినే ముందు వాళ్ళు తొమ్మిదింటికి తింటే ఏడింటికే ట్యాబ్లెట్ వేసుకోవాలి, కొన్ని ఏడింటికి తింటే ఐదు ఐదు గంటలకే ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఇలా రెండు గంటల ముందు ట్యాబ్లెట్ వేసుకుంటే చక్కటి నిద్ర వస్తుంది. అరవై వేల ఆలోచనలు అంటే మైండ్ చాలా హీట్ ఎక్కిపోతుంది. ఆ హీట్ ఈ హీట్ ఎక్కిపోయిన ఈ బ్రెయిన్ని కొద్దిగా కామ్ డౌన్ చేయడానికి మనకి ఈ బ్రహ్మి ట్యాబ్లెట్లు అవసరం అన్నమాట. క్లారిటీ ఆఫ్ థాట్స్, మన ఆలోచనల్ని క్లియర్గా ఉన్నాయా లేదో మనం తెలుసుకోవాలి. మనం ఏం మాట్లాడుతున్నామో దాని క్లారిటీ ఉండాలి, మనం ఏం చేస్తున్నామో క్లారిటీ ఉండాలి. ఒక క్లారిటీ అనేది ఒక మన మెమరీ నుంచి, మైండ్ నుంచి వస్తుంది. ఆ క్లారిటీ థాట్స్, మన ఆలోచనలు అంటే ఇక్కడ నుంచి మనకి వచ్చే థాట్స్ని మనం ఏంటంటే మనం పని అంటే ఒక వర్క్ రూపంలో మనం చూపిస్తాం కాబట్టి ఈ థాట్స్ క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ ఉండాలంటే బ్రహ్మి ట్యాబ్లెట్ కంపల్సరీ మనం వేసుకోవాలి. అలాగే మెంటల్ ప్రా మెంటల్గా అంటే బాగా స్ట్రెస్ అయిపోయిన వాళ్ళకి ఇవ్వచ్చు, కాన్సన్ట్రేషన్గా ఇవ్వచ్చు, అలర్ట్నెస్కి ఇవ్వచ్చు, అలర్ట్నెస్కి ఇవ్వచ్చు ప్రతిదానికి. ఏంటంటే నర్వస్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్ అంటే మన బ్రెయిన్ ఉండేది మీరు తెలిసే ఉంటుంది, బ్రెయిన్ ఇంత ఉంటుందేమో. ఆ బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ ఎలా ఉంటాయంటే వెంట్రుక ఎంత సన్నగా ఉంటుందో అంత సన్నగా లక్షల మీటర్లు, కొన్ని లక్షల మీటర్లు ఆ బ్రెయిన్ అంటే చుట్టుకొని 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 ఇంత ముద్దలా ఉంటుంది. ఆ చుట్టుకొని చుట్టుకొని ఉన్నప్పుడు అక్కడ అక్కడ అంటే తలలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే యాక్సిడెంట్ అయినా, పడిపోయినా, దెబ్బ తగిలినా, ఏం జరిగినా సరే, ఆ అక్కడ ఎక్కడైనా బ్లడ్ క్లాట్ అయినా, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగకపోయినా సరే మనకేంటంటే ఫిట్స్ లాంటివి అనేది కొంతమందికి వస్తుంది. వాళ్ళకి ఎలా వస్త ఎలా ఎందుకు వస్తుంది అంటే బ్లడ్ సర్క్యులేషను సరిగ్గా జరగకపోతే, ఎక్కడైతే ఆ అంటే ఆ మలుపుల్లో ఎక్కడైనా బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయినప్పుడు ఈ ఫిట్స్ అనేది వస్తుంది. అలాగే ఆ పెద్ద వయసు వచ్చిన వాళ్ళకి కూడా వీళ్ళు వీళ్ళు మీ కూతురు వచ్చింది, మీ అల్లుడు వచ్చాడు, లేదా మీ అబ్బాయి వచ్చాడు, మీ మనవరాలు వచ్చింది, మనవడు వచ్చాడు అని చెప్తే అవునా అని చూస్తారు. వాళ్ళకి ఏంటంటే మెమరీ పవర్ ఉండదు.
అలాంటి వాళ్ళకి కంపల్సరీ బ్రహ్మి ఇవ్వచ్చు. పెద్ద వయసు వాళ్ళు అయినా సరే ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకంటే కాన్సన్ట్రేషన్, మెమరీ పవర్ పెరిగి వాళ్ళ థాట్, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అన్నీ మొత్తం అన్నీ అలర్ట్గా అయినప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా. మల్టీవిటమిన్ ఈ బ్రహ్మి ఇవ్వచ్చు మతిమరుపు వచ్చిన వాళ్ళకి, మతిమరుపు ఉన్న వాళ్ళకి. అలాగా అలాగా ప్రతి బ్రహ్మి ట్యాబ్లెట్లో మంచి మంచి గుణాలు ఉన్నాయి. బ్రెయిన్కి అంటే రిలాక్సేషన్కి ఇవ్వచ్చు, ప్రతి ఒక్కరు తినొచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ అనేది మన దగ్గర ఏమీ లేదు. ఇది కూడా ఐక్యూ మెమరీని అటెన్షన్గా ఉంచడానికి, రీటెన్షన్గా చేయడానికి ఇది బాగా పనిచేస్తుంది. అలాగే మైండ్ అండ్ బాడీని రెజ్యువినేట్ చేయడానికి ఎలా వేసుకోవాలంటే రోజు ఒక ట్యాబ్లెట్ చొప్పున వేసుకోవాలి. ఓకే, ఒక ట్యాబ్లెట్లో అరవై బ్రహ్మి అంటే తీగలు ఉంటాయి కదా, తీగలు పాకుతూ ఉంటాయి. బ్రహ్మి బ్రహ్మి చెట్టు ఎప్పుడైనా అంటే సరస్వతి, సరస్వతి ఆకు అంటారు, సరస్వతి ఆకు అంటారు. అంటే ఒక దాన్ని ఏమంటారు, పాదులు అలా అంటారు కదా, బీరపాదులు, దోసపాదులు ఎలా పెరుగుతాయో బ్రహ్మి అది కూడా చెట్టు కూడా అలాగే పెరుగుతుంది అనమాట. అలాంటి అరవై అరవై తీగల్ని, తీగల్లో ఎన్ ఎన్ని ఆకులు ఉంటాయో అన్ని ఆకులతో ఒక ట్యాబ్లెట్ తయారు చేశారు. చాలా బాగా పనిచేస్తుంది బ్రహ్మి, చాలా చాలా బాగా పనిచేస్తుంది. నిద్ర లేని వాళ్ళకి, కంటి కింద నలుపు అలాగా అంటే ఛాయ్ లాగా వచ్చేస్తుంది అలాంటి వాళ్ళకి, స్ట్రెస్ ఎక్కువగా, మళ్ళీ పొద్దుట అయితే చాలా రీఫ్రెష్గా అంటే అనిపిస్తుంది మనం మనకన్నమాట. Okay, thank you so much.